అసలు మనం ఏదైనా కొనుక్కున్నామంటేనే మనకి ఏంటంటే క్వాలిటీ అండ్ కంఫర్ట్ ముఖ్యం అనమాట. మన డ్రెస్సెస్ ఏది కొనుక్కున్నా సరే నేనైతే కనుక అదే చూస్తాను. నా వరకే కాదు, నేను చెప్తుంటే ఎవరైనా పర్చేస్ చేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి కూడా క్వాలిటీ అండ్ కంఫర్ట్ ముఖ్యం అని చెప్పేసి నేనైతే ఒకటికి 10 సార్లు చెప్తాను అనమాట. ప్యాంట్ బాగుంది అండ్ పై టాప్ బాగుంది, చున్నీ బాగుంది, కొనుక్కోవచ్చు అనేసి. ఓకేనా? హలో అండి, welcome back to our channel A to Z talks. First అయితే కవర్ ఓపెన్ చేసేటప్పుడు చాలా అంటే చాలా నీట్గా జాగ్రత్తగా ఓపెన్ చేసుకోండి, ఎందుకంటే మనకి రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే ఓపెన్ చేసేటప్పుడు పిచ్చి పిచ్చిగా ఓపెన్ చేసి తర్వాత అది రిటర్న్ పంపించేటప్పుడు కవర్ కోసం వెతుక్కోకూడదు అనమాట. మంచిగా ఓపెన్ చేసుకోవాలి, నీట్గా ఓపెన్ చేసుకొని మళ్ళీ అట్లా తీసి మళ్ళీ దాన్ని ఒకవేళ రిటర్న్ పంపించాలంటే దాంట్లోనే పంపించాలి కాబట్టి చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి. ఓకేనా? నేను చూపించే డ్రెస్ అయితే 3 పీస్ సెట్ అండి. ఫస్ట్ చూడటానికి అయితే కలర్ కాంబినేషన్ వచ్చి ఫ్యాబులస్ అండి, ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ చాలా గ్రేట్ అని చెప్పొచ్చు, చాలా బాగుంది. ఇది వచ్చేసి 2 షాప్స్లో అవైలబుల్ ఉంది meeshoలో. ఒకటి వచ్చేసి 799 రూపీస్, 750 రూపీస్ అబవ్ అండ్ బిలోలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి 499 రూపీస్ పడింది నాకు వచ్చేటప్పటికి. ఇది నేను 420 రూపీస్ దాంట్లో చూస్తే మన size XL L size book చేసుకున్నప్పుడు ఒక 20-30 రూపీస్ ఎక్స్ట్రా పే చేసుకుంటూ వెళ్ళవలసి వచ్చి మనకి 499 రూపీస్ పడిందండి. అంటే మొత్తానికి ఓవరాల్ దాని ప్రైస్ వచ్చి 420 చూపిస్తుంది. మన సైజెస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు అనమాట దానికి. ఇది వచ్చినట్టు నేను XL తీసుకున్నాను కాబట్టి 499 రూపీస్ పడింది. దాని యాక్చువల్ ప్రైస్ అయితే 420 రూపీస్. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చి పై టాప్ చూస్తే చాలా అంటే చాలా బాగుంది. చెప్పాను కదా ఎక్సలెంట్గా చాలా బాగుందని చెప్పేసి. ప్యారెట్ గ్రీన్ వచ్చింది, తర్వాత కట్ వర్క్ వచ్చింది. నెక్ అయితే సూపర్ ఉంది, ఫ్రంట్ నెక్ సూపర్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ప్యాంట్ వచ్చి బ్లూ వచ్చేటప్పటికి ఆ బ్లూ కలర్ బూటీస్ టైప్ లాగా అనమాట. నెక్ కూడా అదే డిజైన్ ఇచ్చారనమాట. చూడటానికి అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. పై టాప్ విషయానికి వచ్చేస్తే ఫ్యాబ్లెస్ అనమాట. నేను చెప్తున్నాను, చాలా బాగుంది, నీట్గా ఉంది, ఫ్యాన్సీ కాటన్ అని చెప్పొచ్చు. ఇది వాష్ చేస్తే ఎలా ఉంటుంది ఏంటని నేను చెప్పలేను అనుకుంటున్నాను. ఈ క్లాత్ గురించి అంత క్లారిటీగా నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఇదివరకు ఏ క్లాత్ చూసినా అది ఏంటనే చెప్పగలిగేదని, ఇప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నాను. ఇది ఏంటంటే ఫ్యాన్సీ కాటన్ అట్లా. ఇదివరకు దీనికి ఏదో పేరు, సేమ్ ఇదే డ్రెస్ నాకు ఒకటి ఉండేది. కాకపోతే ఏంటంటే పైన కింద అంతా గ్రీన్ గ్రీన్ అనమాట. పై టాపు ప్యాంటు అండ్ చున్నీ కూడా గ్రీన్ గ్రీన్గానే ఉండేది అనమాట. సేమ్ ఇదే కలర్ ఉండేది. ఆ కలర్ ఆ డ్రెస్ గుర్తొచ్చేసి నాకు. ఇది ఓపెన్ ఫ్రంట్ ఏంటంటే రౌండ్ షేప్ వచ్చింది, బ్యాక్ సైడ్ వచ్చి కొంచెం చిన్నగా చిన్న నెక్ వచ్చింది అనమాట. నేను ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా మీకు, పెద్ద నెక్ కాకుండా చిన్నది వాడతానని చెప్పేసి అలా వచ్చింది. పర్వాలేదు, బాగుంది, చాలా బాగుంది. ఇదేనండి మనం అసలైన సిసలైన మ్యాటర్ ఉండే ఫ్యాన్. నేనెందుకు అసలైన సిసలైన విషయం ఉండేది మ్యాటర్ ఉండేది దీంట్లో నేను ఎందుకు చెప్పానంటే, నేను ఎప్పుడు మీకు చూపించినా సరే ప్యాంటే ఫస్ట్ చూపిస్తాను మీకు డ్రెస్సెస్ కన్నా ఎక్కువ. ఎందుకంటే నాకు ప్యాంట్ ఇంపార్టెంట్, కంఫర్ట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండ్ ప్యాంట్ వచ్చేసి నాకు చాలా కంఫర్ట్ ఉంటే నేను తీసుకుంటాను, లేకపోతే తీసుకుని డ్రెస్సెస్ ఏదైనా సరే అది ఎంత కాస్ట్ అయినా సరే వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో నేను దాన్ని రిటర్న్ కొట్టేస్తాను అనమాట. ఇది కూడా అదే అయిందండి. అయితే అసలు మ్యాటర్ ముందు చెప్తాను, తర్వాత అసలు సంగతి చెప్తాను, ఓకేనా. ప్యాంట్ అయితే అట్లా వచ్చిందనమాట. వేసుకుంటే కంఫర్ట్గానే ఉంది, పర్వాలేదు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చి చున్నీ వచ్చింది. చున్నీ కూడా చాలా బాగుంది. దీనికైతే టూ సైడ్స్ కూడా జిగ్ జాగ్ చేసేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. మనకి ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. ఆ చున్నీ వచ్చేటప్పటికి చక్క మొత్తం అన్ని పోతలు వచ్చేటప్పటికి మొత్తం డిజైన్ అంతా చాలా బాగా నచ్చింది నాకు కూడాను. చూస్తే కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి జిగ్జాగ్ చేయటం అనేది చాలా ఎక్కువ, చాలా రేర్గా చూస్తాం కదా, జిగ్జాగ్ చేయటం అనేది కూడా నాకు నచ్చింది. కాకపోతే దీని మీద ఒక డౌట్ వచ్చేసింది మొత్తానికైతే, ఇది ఆల్రెడీ ఎవరైనా యూజ్ చేశారా అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి మొత్తానికి. అలా అనిపించింది నాకు. అలా అనిపించి నాకు చాలా వెంటనే డౌట్ వచ్చేసింది. డౌట్ వచ్చేసి నా ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మీరే చూడొచ్చు, మీకే తెలిసిపోతాయి అనమాట. వేసుకోవడానికి కూడా ఇష్టం లేదు, బట్ వేసుకొని చూపించాలి కదా అనే ఒక ఆలోచనలో నేను వేసుకున్నాను అనమాట. ఉండటానికి లుకింగ్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, పై టాప్ బాగుంది, చున్నీ బాగుంది, అండ్ నెక్స్ట్ ప్యాంట్ కూడా బాగానే ఉంది, కంఫర్ట్గా ఉంది అని అనుకున్నాను. వేసుకున్న తర్వాత చూశాను అనమాట ఎలా ఉంది ఏంటి అనేది. మీకు తెలుసు కదా నేను ఎప్పుడు ఒక ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను డ్రెస్ అని చెప్పేసి. చాలా అంటే చాలా పైన చూసినప్పుడు అది నాకు కొంచెం డౌట్ వచ్చిన తర్వాత నేను ఇంకా డీలా పడిపోయాను అనమాట. డ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా కొంచెం నాకు చాలా బాధ అనిపించింది. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది, కొంచెం టాప్ అయితే మాత్రం కొరసగానే ఉందండి. నేను హైట్ కదా, నా హైట్ వచ్చి 5'6" ఉంటుంది. టాప్ వచ్చేటప్పటికి కొంచెం మోకాళ్ళ వరకే ఉంది నాకు, కొంచెం కిందకు కూడా దిగలేదు. బట్ ఉతికితే ఎలా ఉంటుందో తెలియదు, నేను కొంచెం అలా చూపిస్తున్నాను కాబట్టి అలా ఉంది, కానీ చాలా కొరసగానే ఉంది టాప్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ కూడాను నాకు మోకాళ్ళ నుంచి కిందకు లూజ్గా అనిపిస్తుంది, మోకాళ్ళ నుంచి పైకి వచ్చేసి టైట్ అయిపోయింది అనమాట ప్యాంటు. నెక్స్ట్ చున్నీ వచ్చేటప్పటికి బాగుంది, పై టాప్ వచ్చేటప్పటికి బాగుంది, కానీ నేను ప్యాంట్ విషయంలో మాత్రం అసలు రియలైజ్ అవ్వలేకపోయాను అనమాట. ముందు నాకు కావాల్సింది అదే కదా, నాకు కంఫర్ట్గా ఉండాలి కదండి వేసుకున్నప్పుడు, నాకు అది కంఫర్ట్ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు చూసినప్పుడు కూడా నాకు కొంచెం ఏదో ఫీలింగ్ అనిపించింది. ఇంకా నాకు దీన్ని ఇంకా అవాయిడ్ చేసేద్దాం అనిపించింది అనమాట. అవాయిడ్ చేద్దాం అనిపించి వెంటనే రిటర్న్ పెట్టేశాను. మీకు ఎవరికైనా నచ్చుద్ది అనుకుంటే కనుక కొనుక్కోవచ్చు. డీటెయిల్స్ కావాలంటే నేను ఇస్తాను అనమాట. ఇప్పుడు బాగుండేవి కాదు కదా, మీరు తెలియక మీరు ఎలాంటివి కొనేసుకున్నారంటే ఇబ్బంది పడతారని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి వీడియో మీ ముందుకు వచ్చాను, తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడటానికి చాలా బాగుంది. ఇది 490లో 499లో కాకుండా 750 అబవ్ అండ్ బిలోలో ఉంది. అది మాత్రం చాలా బాగుందండి. ఒరిజినల్ అయితే అదే, ఇది డూప్లికేట్ అనుకుంటున్నాను నేను. సెకండ్ ఎవరన్నా నచ్చక వెనక పంపించేసినాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ ఏమో అనిపించింది ఫస్ట్ అయితే నాకు, ఎందుకంటే చున్నీ కూడా ఫేడ్ అంటే కలర్ చేంజ్ అయిపోయినట్టు అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యాంట్ కూడాను ఒకసారి ఇలా వాటర్లో డిప్ చేసి పైకి లేపితే వల్లగా అయిపోద్దేమో అనిపించింది. క్లాత్ అంత పలచగా ఉంది. ఇదైతే నాకు సాటిస్ఫై లేదనమాట. లేదు కాబట్టి వెంటనే దీన్ని అయితే నేను రిటర్న్ కొట్టేశానండి. నిజంగా చెప్తున్నాను, వెంటనే రిటర్న్ కొట్టేసాను. చూడటానికి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, కానీ నాకైతే ఇది నాకు అంత కంఫర్ట్ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్వాలిటీ పరంగా నాకు చాలా ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దీన్ని బ్యాక్ పంపించేశాను. ఎవరన్నా కొనుక్కోవాలనుకుంటే మాత్రం అస్సలు కొనుక్కోవద్దు దయచేసి. దీంట్లో 750 రూపీస్ అబోబీలో ఉంది చూసారా, కావాలంటే దాని కోడ్ పెడతాను, అది కొనుక్కోండి. ఇదైతే అసలు ఎవరు కొనుక్కోవద్దు దయచేసి, ఎందుకంటే ఇబ్బంది పడతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలా బాగోలేదని చెప్తాను. టోటల్ మొత్తానికైతే చాలా బాగాలేదనే చెప్తానండి. బ్యాక్ పంపించేసాను ఈ డ్రెస్ అయితే కనుక, రిటర్న్ కొట్టేశాను. దీని ప్లేస్లో వేరే ఏదైనా పెట్టినప్పుడు మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అండ్ అంతవరకు కూడాను thanks అండి. ఫస్ట్ అయితే కనుక టాప్ విషయంలో మాత్రానికైతే నేను కొంచెమైనా కాంప్రమైజ్ అవుతానేమో కానీ బాటమ్ అండ్ చున్నీ విషయంలో కాంప్రమైజ్ అవ్వను. ఎందుకంటే వాళ్ళు జిగ్జాగ్ చేశారనే విషయం అనే కాదు, కానీ నాకు డ్రెస్ మీద డౌట్ అంతే. జస్ట్ నేను అంతకు మించి ఎక్కువ చెప్పలేను, నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అన్నట్టు ఉంటుంది అనమాట. ఆడేమో నా చుట్టమో కాదు, మీషోడే నా పక్కమో కాదు, అన్న తమ్ముడు కాదు అనమాట. మొత్తానికి ఏంటంటే మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం కాబట్టి నా రివ్యూ అయితే ఇదనమాట. ఈ డ్రెస్ మీద అంత బాగోలేదు, మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే అస్సలు కొనొద్దు అని చెప్తున్నాను. ఓకేనా? Thanks for watching. And next వచ్చేసి thank you.